ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా ఇవి?
మావేనా?
ఏనా పళ్ళలో ఉన్నాయా?
రైతులు.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు పోలేదా? ఒకటి నాలుగు, ఇది రెండోది నాలుగు కదా.
రెండు కూడా ఒకటి కేవలం రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నటువంటి ఒంగోలు కాడి కనిపిస్తున్నాయి మనకు. మంచి సైజులో ఉన్నాయి దూడలు అయితే. ఏం చెప్తున్నారు కాడి రేటు?
2.20.
2.20 ఫ్రెండ్స్. మరి 2,20,000గా చెప్తున్నారు. భరోసా బాగున్నాయా సేద్యానికి?
భరోసా బాగుంది.
సేద్యానికైనా అప్పుడప్పుడు బేటాలు కొనేసినారా?
ఏ సేద్యానికి.
ప్రస్తుతానికైతే మీరు సేద్య పనులు చేయిస్తున్నారు. సేద్యానికైతే గ్యారంటీనా?
ఏ గ్యారంటీ ఇంకా.
మీ పేరు?
పెద్దయ్య.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ నల్లపురం చంద్రనగర్.
మన ఎస్ నాగలాపురం వ్యాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
జిల్లా.
నెంబర్ చెప్పండి మీది.
8 7 1 22
8 7 1 22 మళ్ళా 22 లాస్ట్ 66 లాస్ట్ 0.
66 0.
ఏది రెండు పళ్ళు ఉంది, ఏది నాలుగు పళ్ళు ఉందినా?
ఇది నాలుగు.
ఫ్రెండ్స్ మరి ఎడం పక్క కానీ రెండు పళ్ళలో, కుడి పక్క కానీ నాలుగు పళ్ళలో ఉన్నాయట. రెండు రైతులు వస్తే కూడా ఇంటికాడ గల్లెలు కట్టి చూసుకోవచ్చు కదా.
శుక్లాచ.
రైట్. ఫ్రెండ్స్ మన సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.